Welcome to my channel Laxmi's Home Garden. ఈరోజు మన వీడియో వచ్చేసి వెజిటేబుల్ హార్వెస్టింగ్. దొండ చెట్టు వీటిలో పెట్టానండి. అవి వీటికి పందిరి వచ్చేసి తీగలు కట్టాను స్టెప్ బై స్టెప్. ఇవ్వండి దొండకాయలు. ఒకసారి కోసామండి, కొన్ని వచ్చాయి, ఒక 10 కాయల వరకు. కాయ సైజు బాగా వచ్చిందండి లావుగా. ఇవి ఇంకా చిన్నగానే ఉన్నాయి. ఇది సొరకాయ చెట్టు అండి, తల్లిస్తా ఉన్నా. ఈ కవర్లో పెట్టాను, చిన్న కవర్లో తల్లుకుంటాను. కూరగాయలన్నీ కోతులే తినేస్తున్నాయి ఎక్కువ. ఇక్కడ కూడా ఒకటి వచ్చిందండి సొర చెట్టు, రెండు వచ్చాయి. ఇది బీర చెట్టు, బంతి చెట్టు అండి, చిన్న కవర్లో పెట్టాను.
పచ్చిమిర్చి చూడండి ఎంత సైజు వచ్చాయో. నేను వీటికి వర్మీ కంపోస్ట్ మాత్రమే ఇచ్చామండి. వర్మీ కంపోస్ట్ ఒకసారి, పశువుల ఎరువు అలాగే మార్చి మార్చి. వీటి వల్ల అయితే ఇబ్బంది ఏం లేదండి. కానీ కంపల్సరిగా పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తూనే ఉన్నాను. బాగా వచ్చాయండి. ఫస్ట్ తెలియక ఎక్కువ ఎక్కువ పెట్టేశానండి. చూడండి ఎంత బాగున్నాయండి కలర్. ఇవి కూడా సైజు చాలా లావు ఉన్నాయండి. పచ్చడి చేస్తే భలే టేస్ట్గా ఉంది. బయట మార్కెట్లో ఉన్న పచ్చిమిర్చి వీటికి చాలా తేడా ఉంది. మనం ఆర్గానిక్ పద్ధతిలో పెంచుతున్నాం కాబట్టి మొక్కల్ని టేస్ట్ అయితే బాగున్నాయండి. లావుగా అయిన కాయలు కోస్తూ ఉంటే చిన్న సైజు కాయలు, చిన్న కాయలు కొంచెం సైజు బాగా పెరుగుతాయండి త్వరగా. మనం ఈ లావైన కాయలు పండే వరకు ఉంచితే కొన్ని కొన్ని బాగుంటాయి, కానీ చిన్న కాయలు వచ్చేసి కోతుల వల్ల కంప పెట్టామండి చెట్లకి. టమాటాలన్నీ తినేస్తా ఉన్నాయి. ఇప్పుడే ఒక కోతి వచ్చి గొడవాడిందండి. కోతులు కాయలు తినేస్తున్నాయని ఇలా కట్టామండి నెట్. ఇవి కట్టినా ఒకసారి ఇవి ఉంచేసల్లా తీసుకెళ్ళి తింటా ఉన్నాయి. బీరకాయలు అయితే అన్నీ తినేసాయి, కొన్ని పిందెలు వచ్చి ఉన్నాయి. ఇవి తేజ మిర్చి, కాయ చిన్నగున్న ఘాటు భయంకరంగా ఉంటుంది. ఇవి కావాలి తప్పనిసరి అంటేనే ఒకటి రెండే వాడుకుంటాం కర్రీలోకి. బెండ చెట్టు, బెండకాయ విత్తనాలకి ఉంచాండి. అవి కోతులకు కనిపించకుండా దాచిపెట్టాను. అవి చూసాయంటే అవి కూడా తెంపేస్తాయి.
చూడండి, ఒక కొమ్మకి ఎన్ని కాయలు వచ్చాయి. ప్రతి ఒక్కళ్ళు మన ఇంట్లోనే కూరగాయలు పండించుకోవాలండి. మనం పండించుకున్న పంటని మనమే తినాలి. మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. తెల్ల వంకాయ అండి. ఈ సైజు చాలా పెద్దగా వస్తుంది. ఒక కాయ ఉంచామండి అట్లాగే కోతులు తినేసి. చూశారు కదండి కూరగాయలు, బెండకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి.